హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినాయక చవితి రోజు చేసుకునే 4 ప్రసాదం రెసిపీలను ఈ వీడియోలో చూసేద్దాం. ప్రసాదాలు చేయడానికి ముందుగా ఒక పాన్ తీసుకొని ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఒక చిటికెడు ఉప్పు, పటిక బెల్లం వేసుకోవాలి. ఉప్పు, పటిక బెల్లం వాటర్లో పూర్తిగా కరిగిన తర్వాత ఒక కప్పు వాటర్కి 2 కప్పుల బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. పిండి బాగా దగ్గరికి అయ్యేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక స్పూన్ నెయ్యిని యూస్ చేయడం వల్ల మన ప్రసాదం రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. పిండి రెడీ అయిన తర్వాత ఒక బాండీ పెట్టుకొని ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుమును వేసుకోవాలి. లో ఫ్లేమ్లో కొబ్బరిని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముప్పావు కప్పు దాకా బెల్లంని తీసుకొని బాండిలో వేయాలి. బెల్లం పూర్తిగా కరిగి పూర్ణం దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి, వీడియో చూపించిన విధంగా. పూర్ణం రెడీ అయిన తర్వాత బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి బియ్యం పిండి మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్గా ఒత్తుకోవాలి. చల్లారిన కొబ్బరి పూర్ణాన్ని కూడా చిన్న చిన్న బాల్స్గా చేసి రెడీగా పెట్టుకోవాలి. పచ్చి కొబ్బరిని వంటల్లో ప్రతిరోజు యూస్ చేయడం వల్ల హెయిర్ గ్రోత్ చాలా బాగా ఉంటుంది. కొబ్బరి పూర్ణం బాల్స్ రెడీ అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి బియ్యం ఉండలను వీడియోలో చూపిస్తున్నట్టుగా అరచేతి మీద స్ప్రెడ్ చేసుకుని ఒక్కొక్క ఉండ పెట్టి రౌండ్ బాల్స్గా చుట్టేసుకోవాలి. సేమ్ కొబ్బరి పూర్ణం, బియ్యపిండి మిశ్రమాన్ని యూస్ చేసుకుని మోదకాలు, కుడుములు కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈజీగా చేసుకోవచ్చు. వీటితో పాటు మన బొజ్జగణపయ్యకి పులిహోర, వడలు, కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకాలు, ఉండ్రాళ్ళ పాయసం ఇవన్నీ మనం వినాయక చవితి రోజు ప్రత్యేక వంటకాలు. పంచభక్ష పరమాణాలు సమర్పించి మన యొక్క భక్తిని చాటుకుంటాం. మోదకాలు చేయడానికి మోదక్ అచ్చులు కూడా దొరుకుతాయి. అచ్చు లేని వాళ్ళు వీడియోలో చూపించిన విధంగా ఈజీగా చేసేసుకోవచ్చు. కుడుములు కూడా వీడియోలో చూపించిన విధంగా ఈజీగా అల్లుకోవాలి. కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకాలు స్టఫింగ్ పెట్టి రెడీ చేసుకున్న తర్వాత ఆవిరి మీద 10 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మోదకాలు, ఉండ్రాళ్ళు, కుడుములు అంటే వినాయకుడికి చాలా ఇష్టం.
ఆవిరి మీద ఉడికించుకోవడం వల్ల ఉండ్రాళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి. వినాయక చవితి రోజున వీటన్నింటినీ వినాయకుడికి నైవేద్యంగా సమర్పించడం ద్వారా ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయని మన పెద్దల నమ్మకం. అంతేకాకుండా వర్షాకాలం తర్వాత మన జీర్ణ వ్యవస్థ కొంచెం అస్తవ్యస్తమైపోయి డైజెషన్కి ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఈ కుడుములు, ఉండ్రాళ్ళు ఏవైతే ఆవిరి మీద ఉడికించడం వల్ల తేలిగ్గా జీర్ణమవుతాయి. ఇదండి వినాయక చవితి రోజున కుడుములు, ఉండ్రాళ్ళు చేయడం వెనుక ఉన్నటువంటి అసలు రహస్యం. తడిపి పెట్టుకున్నటువంటి బియ్యం పిండితో ఉండ్రాళ్ళ పాయసం ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఉండ్రాళ్ళ పాయసాన్ని పాప పరిహార వంటకంగా పరిగణిస్తారు. సుఖ సంతోషాలు, ఆయుర ఆరోగ్యాలు కల్పించాలని వినాయకుడికి ప్రార్థిస్తారు. కాకుండా ఉండ్రాళ్ళ పాయసం అన్నపూర్ణాదేవి ఆశీర్వాదం మరియు శుభానికి సూచికగా పరిగణిస్తారు. కొన్ని ప్రాంతాల్లో ఉండ్రాళ్ళ పాయసం లేకుండా వినాయక చవితి చేయడం అసంపూర్ణంగా భావిస్తారు. ఎందుకంటే ఉండ్రాళ్ళ పాయసంలో ఉపయోగించే పాలు పవిత్రతకి, బెల్లం సంతోషానికి, బియ్యపిండి ఉండ్రాళ్ళు సంపూర్ణతను సూచిస్తాయి. కాబట్టి నైవేద్యంగా తప్పకుండా సమర్పిస్తారు. ఉండ్రాళ్ళ పాయసం తయారు చేయడానికి ముందుగా ఒక చిన్న కప్పులో పెసరపప్పును అరగంట సేపు నాననివ్వాలి. నానిన తర్వాత మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఒక పాత్ర పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ దాకా వేయాలి. వాటర్ బాగా హీట్ అయ్యాక ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పెసరపప్పు మిశ్రమాన్ని యాడ్ చేయాలి. పెసరపప్పు ఉడికిన తర్వాత పచ్చి కొబ్బరి తురుమును కూడా వేయాలి. రుచికి తగ్గట్టు బెల్లాన్ని కూడా యాడ్ చేయాలి. పాయసం బాగా ఉడికే వరకు మీడియం టు లో ఫ్లేమ్లో నెమ్మదిగా మరిగించుకోవాలి. ఉండ్రాళ్ళ పాయసంలో నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యంని ఉపయోగించడం వల్ల కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు సగ్గుబియ్యంని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఉండ్రాళ్ళ పాయసంలో ఉపయోగించేటువంటి బియ్యపిండి ఉండ్రాళ్ళు, బెల్లం, పాలు శరీరానికి తక్షణ శక్తిని అందిస్తాయి. ముద్గల పురాణం ప్రకారం గణపతి దేవుణ్ణి మోదక ప్రియుడిగా సంబోధిస్తారు. కాబట్టి ఆయన పూజలో ఉండ్రాళ్ళు, ఉండ్రాళ్ళ పాయసం, కుడుములు చాలా ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. ఇప్పుడు వీడియోలో ముందుగానే చేసి పెట్టుకున్నటువంటి బియ్యపిండి మిశ్రమంతో చిన్న చిన్న ఉండ్రాలను చేసి రెడీగా పెట్టుకోవాలి. మరుగుతున్న పాయసంలో ఉండ్రాలను కూడా యాడ్ చేయాలి.